Hello guys, నమస్తే, welcome back to my channel. This is me Swathi. So ర్యాండమ్గా ఈవినింగ్ ఒక VLOG అయితే స్టార్ట్ చేశాను. వరేణ్య ఇప్పుడే లేచింది. దాని ఫేవరెట్ గేమ్ ఏంటో చూసేయండి. యాక్చువల్గా ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను అనమాట.
నని వద్దా స్లేట్ వద్దా చూడు. వరేణ్య ఎక్కడున్నా? చిట్టి తల్లి ఎక్కడున్నా?
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతల దండా కోరు వీరి పేరేమి.
నీ ఫేవరెట్ గేమా ఇది?
ఇప్పుడు వరేణ్య కోసం అయితే స్వీట్ పొటాటో అండ్ నా కోసం అయితే బాంబినో స్వీట్ చేస్తున్నాను. అది కూడా చూసేసేయండి. యాక్చువల్గా బాంబినో స్వీట్లో నాకు బాంబినో కలర్ బ్రౌనిష్గా ఉంటేనే నాకు చాలా బాగా నచ్చుతుంది. అందుకనే నూనెలో ఆర్ నెయ్యిలో దేంట్లో అయినా పర్లేదు, బ్రౌనిష్ అయ్యేంత వరకు వేయిస్తూ ఉంటాను అనమాట. సో నా స్వీట్ కంప్లీట్ అయిపోయాక వరేణ్య కోసం అని స్వీట్ పొటాటో చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్లో వేస్తే అంత టేస్ట్ నచ్చదు నాకు, ట్రస్ట్ మీ. ఇలా ఒక మందపాటి బౌల్లో నెయ్యి వేసుకొని పీసెస్లా కట్ చేసుకొని మనము స్వీట్ పొటాటోని వేసి వేయించుకుంటే పైన ఒక లిడ్ పైన కొన్ని వాటర్ పోసేసి అలా ఉంచేసేయాలి ఒక five to ten minutes. And five మినిట్స్కి ఒకసారి చూస్తూ ఉండాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉండాలి కదా. సో అలా చేస్తూ ఉంటే మనకు చూ చూసారా ఇలా ప్రెస్ చేస్తుంటే స్పూన్తో చాలా మెత్తగా అయిపోయాయి. నెయ్యిలో ఇలా కనుక చేస్తే చాలా చాలా బాగా తింటారు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది స్వీట్గా. సో ఇప్పుడైతే నేను బాంబినో స్వీట్ నేను చేసేసుకున్నాను, తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లోనే ఆవు పాలు ఉంటాయి కాబట్టి సో చాలా ప్యూర్ మిల్క్ అనమాట. అండ్ ఈవినింగ్ వరేణ్య ఆడుకుంటూ ఉంది అనమాట. దానికోసం స్వీట్ పొటాటో చేశాను కదా, సో అది ఇచ్చాను, తింటుంది. She eating అనమాట. ఇప్పుడు ఇంకా దానికి ప్యూరీ ఫామ్లో చేయాల్సిన అవసరం లేదు, because she already seventeen months old. So guys, ఇప్పుడే వరేణ్యకి స్నానం చేపించేసి ఇలా బయట వచ్చి కూర్చున్నాం అనమాట. ఇప్పుడు దానికి డ్రెస్ వేయాలి. హాయ్ హాయ్ వరేణ్యకి మమాఎర్త్ డస్టింగ్ పౌడర్ యూజ్ చేస్తున్నాను.
యాక్చువల్గా స్వీట్ పొటాటో పెట్టాను కదా, స్వీట్ పొటాటో తినేసింది. సో బయట ఈవినింగ్ అలా టైం స్పెండ్ చేసేసి వచ్చి స్నానం చేపించేసాను అనమాట. సో ఇప్పుడు డిన్నర్కి POngal చేద్దాం అను. POngal is nothing but only పెసరపప్పు అండ్ రైస్ వేసి చేస్తాను. ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. రెడీ అయిపోయిందా? వరేణ్య బాతింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా అది రెడీ అయిపోయింది. కాసేపు అది ఆడుకుంటూ ఉంటుందన్నమాట దాని ప్లే ఐటమ్స్ తోటి. ఈలోగా దానికి డిన్నర్కి POngal చేద్దామని ప్రిపేర్ అవుతున్నాను. సో POngal అనేది చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ. కాకపోతే మనం చేసే విధానంలోనే ఆ టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో నేను చేసే ఈ ప్రాసెస్ అయితే చాలా చాలా సింపుల్, ఈజీ అండ్ టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. నన్ను కనుక ఫాలో అయ్యి చేసిన వాళ్ళైతే టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను రెండు స్పూన్ల గీ వేసుకున్నాను. తర్వాత కర్రీ లీవ్స్, ఒక చిన్న లవంగం, ఇంకా బగారా ఆకు, క్యారెట్, తురిమిన క్యారెట్ వేసుకున్నాను. అండ్ కొంచెం ఆయిల్ ఆనియన్ వేసుకోవచ్చు, అదర్వైజ్ ఆలు పీసెస్ కానీ బీన్స్ కానీ అలా మీకు నచ్చినది వేసుకోవచ్చు. అదర్వైజ్ ఒకటే రాడిష్, ముల్లంగి అట్లాంటివి ఒకటే వెజిటబుల్ వేసి కూడా చేసుకోవచ్చు. అండ్ పసుపు చాలా లైట్గా వేసుకుంటున్నాను. అండ్ because మొత్తం ఎల్లో ఎల్లోయిష్గా ఉండకుండా కొంచెం మనకి ఆ పెసరపప్పు కలర్ తెల్ తెలవాలన్నమాట. సో ఇక్కడ నేను పెసరపప్పు అండ్ రైస్ ఎన్ని కొలతలు తీసుకున్నానని చెప్పేసి నేను వీ చెప్తానమాట. సో ఆ క్వాంటిటీలోనే మనకంత టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా వేసాక ఆయిల్లో చాలా మంచిగా ఫ్రై చేయాలి. ఇలా కింద అడు అడుగు అంటకుండా చూసుకోవాలి, మాడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇలా మనం దాన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి. అప్పుడు కానీ మనకి ఆ పెసరపప్పు రైస్ మంచిగా ఫ్రై అయ్యి చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఆ తర్వాత మనం ఏదైతే తీసుకున్నామో గ్లాస్ కొలతలు, దానితోటి మనం వాటర్ కూడా కరెక్ట్గా కొలిసి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వన్ is to four రేషియోలో తీసుకున్నాను అనమాట. సో అది ఎలా అనేది నేను ఇంత చిన్న గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాను. So one is to two, one glass rice అయితే టూ గ్లాస్ పెసరపప్పు. మీకు పెసరపప్పు టేస్ట్ అంత ఎక్కువగా వద్దు అనుకుంటే ఒకటికి ఒకటే తీసుకోవచ్చు. ఇలా పొంగొచ్చేంత వరకు ఉంచి క్యాప్ పెట్టేసుకొని ఒక వన్ టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. చాలా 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 బాగా వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. పైన నెయ్యి వేసుకొని అదర్వైజ్ కాజుతోటి పోపు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా తినొచ్చు దీన్ని, అంత బాగుంది. నేను నేను కూడా డిన్నర్కి ఇదే తినేసాను అనమాట యాక్చువల్గా. సో ఇప్పుడైతే వరేణ్యకి సర్వ్ చేసి తినిపించేసాను అనమాట. సో అదంతా వీడియో తీయడం కుదరలేదు.
అండ్ ఇక్కడ ఆఫ్టర్ తినేసాక బయటకు వచ్చేసి కాసేపు అలా టైం స్పెండ్ చేసేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి పడుకోబెట్టేస్తాను అనమాట. సో ఇది నేను చేసిన POngal ప్రాసెస్ అనమాట. చాలా చాలా ఈజీ ఉంటుంది. అండ్ వాటర్ క్వాంటిటీ వచ్చేసి వన్ is to four అనమాట. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. సో ఈ కొలతలతో కనుక చేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా మెత్తగా కుక్ అవుతుంది పెసరపప్పు. అండ్ కానీ పప్పు ఎక్కువగా వేస్తేనే టేస్ట్ వస్తుంది. నేను కూడా ఒక టూ త్రీ టైమ్స్ ట్రై చేశాకే నాకు తెలిసిందనమాట. సో చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో నా ప్రాసెస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ వరేణ్య అయితే ఇప్పుడు ఇక్కడ మట్టిలో ఆడుకుంటుంది, దానికి మట్టి అంటే చాలా ఇష్టము.
ఇప్పుడే వరేణ్యాకి తినిపించేశాను, పర్లేదు తనకు నచ్చింది, తిన్నది. అండ్ ఇలాగే కాసేపు ఆడుకొని ఇంకా పడుకుంటుందన్నమాట. సో నేను ఇప్పుడు తినాలి. Thank you so much guys for watching this video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Until then bye bye. Bye చెప్పు నాన్న. Bye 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 bye. No.